హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో అన్నంలోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకైనా, ఎందులోకైనా సూపర్గా సెట్ అయ్యే chicken gravy కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఈ చికెన్ కర్రీ కోసం ముందుగా నేను ఒక కేజీన్నర వరకు చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. మీరు ఏ క్వాంటిటీ తీసుకోవాలనుకుంటున్నారో అదే క్వాంటిటీ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక కేజీన్నర వరకు తీసుకున్నాను. ఆ తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. పుల్లటి పెరుగు కాదండి, ఫ్రెష్ పెరుగు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసం యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చికెన్కి ఇలా మసాలా పట్టిస్తే మనకి టేస్ట్ బాగుంటుందండి. చికెన్ చక్కగా ఉడుకుతుంది కూడా సాఫ్ట్గా. ఇలా అంతా కూడా బాగా పట్టించిన తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని మనం కనీసం ఒక గంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. లేదు టైం లేదంటే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని దానిలోకి ఒక 3 టమాటాలని ఇలా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత ఒక 10 నుంచి 15 జీడిపప్పులు కూడా వేసుకోండి. దీనిలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర అండి. కొత్తిమీర వేసుకుని మిక్సీ పడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కట్ట కొత్తిమీర తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని వీటితో పాటు దాన్ని కూడా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపించినట్లా స్మూత్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చికెన్ కర్రీ తయారు చేయడం కోసం ఒక పెద్ద పెనం పెట్టుకోండి. అడుగు మందంగా ఉన్న పెనం, అలాగే వెడల్పుగా ఉన్న పెనం పెట్టుకొని దీనిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక కొన్ని మసాలా దినుసులు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకున్నాను. ఈ మసాలా దినుసులు కొంచెం వేగాక దీనిలోకి 2 నుంచి 3 ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడాలండి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడ్డాక దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇందాక మనం ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసాం కదా, అందుకని ఇప్పుడు కొంచెం తగ్గించి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు వేయించుకున్న తర్వాత దీనిలోకి మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం శుభ్రంగా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ వేగటానికి కనీసం ఒక 5 నిమిషాలు టైం పడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఇలా నూనె బాగా పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. అడుగు మాడిపోకుండా వేయించుకోండి. మసాలా మాడిపోతే కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇక్కడ నూనె బాగా పైకి తేలిన తర్వాత నేను ఇక్కడ చికెన్ వేస్తున్నాను. ఇలా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ బాగా తిప్పాలి. అంటే అడుగు మాడిపోకుండా బాగా ఫ్రై చేసుకోవాలి చికెన్ని. ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి.
ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇక్కడ చూసారు కదా, చికెన్లో నుంచి వాటర్ అనేది మనకి ఇలా బయటకు వస్తాయి. చికెన్లో నుంచి నీరంతా ఎగిరిపోయేదాకా బాగా ఉడకనివ్వాలి. ఇలా 10 నిమిషాల పాటు చికెన్ని బాగా ఉడికించుకున్న తర్వాత ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నాను ఇక్కడ. అలాగే 2 టీ స్పూన్ల కారం యాడ్ చేసుకున్నాను. మీరు చూసి మీ తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ అనేది టేస్ట్కి తగ్గట్లుగా చూసి యాడ్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడి యాడ్ చేసుకున్నాను. వేసుకుని మసాలాలన్నీ కూడా బాగా కలుపుతూ మరొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నీరేమీ యాడ్ చేయకూడదండి ముందే. మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక 4-5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఒక 4-5 నిమిషాల తర్వాత మూత తీసి చికెన్ ఒక 50% వరకు కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు మనం దీనిలోకి గ్రేవీకి తగ్గట్టుగా చికెన్ ఉడకటానికి సరిపడా నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మీకు ఉప్పు కానీ సరిపోకపోతే చూసి ఉప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసుకొని ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి చికెన్ని. ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకుంటే మనకి చికెన్ చక్కగా ఉడుకుతుందండి. ఈ నీరంతా ఎగిరి కొంచెం గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీ కొంచెం దగ్గర పడ్డాక చికెన్ కూడా బాగా ఉడికిందో లేదో చెక్ చేసుకొని దీనిలోకి ఫైనల్గా కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర, అలాగే కసూరి మేతి యాడ్ చేసుకుంటున్నాను 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఎందులోకైనా కూడా ఈ చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.